అతని సంతానం శాశ్వతంగా ఉండేలా చేస్తాను. ఆకాశమున్నంతవరకు అతని సింహాసనాన్ని నేను నిలుపుతాను. అతని సంతానం నా ధర్మశాస్త్రాన్ని విడిచిపెడితే, నా ఆజ్ఞలను అనుసరించకపోతే, వాళ్లు నా నియమాలను ఉల్లంఘించి నా న్యాయవిధులను పాటించకపోతే, నేను వారి తిరుగుబాటుకు బెత్తంతో, వారి దోషానికి దెబ్బలతో శిక్షిస్తాను. అయితే నా కృపను అతని నుంచి తీసివేయను, నా మాట తప్పను, నా ఒడంబడిక నేను రద్దు చేయను, నా పెదాలమీది మాట మార్చను. అతని సంతానం శాశ్వతంగా ఉంటుంది. అతని సింహాసనం సూర్యుడున్నంతకాలం నా ఎదుట ఉంటుంది. చంద్రుడున్నంత కాలం అది శాశ్వతంగా నిలిచి ఉంటుంది. ఆకాశంలో ఉన్న ఈ సాక్ష్యం నమ్మకంగా ఉంది. నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణం చేశాను, దావీదుతో నేను అబద్ధమాడను. అయితే నువ్వు మమ్మల్ని నిరాకరించి వదిలేశావు. నీ అభిషిక్తుని మీద నువ్వు కోపంతో ఉన్నావు. నీ సేవకుని ఒడంబడిక విడిచిపెట్టేశావు. అతని కిరీటాన్ని నేలమీద పడేసి అపవిత్రపరచావు. అతని గోడలన్నీ నువ్వు పగలగొట్టావు. అతని కోటలను పాడుచేశావు. దారిన పోయేవాళ్లంతా అతన్ని దోచుకున్నారు. తన పొరుగువాళ్లకు అతడు నిందకు ఆస్పదమయ్యాడు. అతని విరోధుల కుడిచేతిని నువ్వు హెచ్చించావు. అతని శత్రువులందరికీ నువ్వు ఆనందం కలిగించావు. అతని కత్తిమొన తొలగించావు. యుద్ధంలో అతన్ని నిలవకుండా చేశావు. అతని వైభవానికి చరమగీతం పాడావు. అతని సింహాసనాన్ని నేలమట్టం చేశావు. అతని యువప్రాయాన్ని కుదించావు. సిగ్గుతో అతన్ని కప్పావు. యెహోవా, ఎంతకాలం నువ్వు శాశ్వతంగా దాక్కుంటావా? ఎంతకాలం నీ కోపం మంటలాగా మండుతూ ఉంటుంది? నా ఆయుష్షు ఎంత స్వల్పమో తలచుకో. పనికిరాని దేనికోసం నువ్వు మనుషులందరినీ సృష్టించావు? చావకుండా బతికేవాడెవడు? లేక మృత్యులోకం నుంచి తన జీవాన్ని తప్పించుకోగల వాడెవడు? ప్రభూ, నీ విశ్వసనీయతతో నువ్వు దావీదుతో ప్రమాణం చేసి మొదట చూపిన నీ కృపాకార్యాలు ఏవి? ప్రభూ, నీ సేవకులకు వచ్చిన నిందను, బలమైన రాజ్యాలన్నిటినుంచి వచ్చిన అవమానాన్ని నా గుండెలో నేనెలా భరిస్తున్నానో తలచుకో. యెహోవా, నీ శత్రువులు నిందలు మోపుతున్నారు. నీ అభిషిక్తుని అడుగులపై వాళ్లు నిందలు మోపుతున్నారు. యెహోవాకు శాశ్వతంగా స్తుతి కలుగుగాక. ఆమేన్, ఆమేన్. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.